హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మేము చెప్పుకోబోతున్న స్టోరీ అతనితో కలిసిన రాత్రి ఎపిసోడ్ 101. ఎక్కడికి వెళ్దామే అని అడిగాడు జై. ఏదైనా లోన్లీ ప్లేస్కి చల్లగాలికి అని చెప్పింది మోక్ష. అదేదో లోన్లీ ప్లేస్ మన రూమ్లోనే ఉంది కదా, నువ్వు ఒక్కదానివి రూమ్లో ఉంటే నేను బయటికి వెళ్ళి పడుకునేవాడిని. ఆ చల్లగాలేదో ఏసీ వేసుకుంటే వస్తుంది కదా అని మోక్షతో నాలుగు దెబ్బలు తిని చల్లబడ్డాడు జై. నీ అయ్యా అని మోక్ష కొట్టిన దగ్గర చేయితో రుద్దుకుంటూ, ఎందుకే కొడుతున్నావు, నిజమే కదా నేను చెప్పింది అన్నాడు జై. మూసుకొని పదరా అంది మోక్ష కోపంగా. ఇంత మర్యాదగా చెప్పాక కూడా ఎందుకు వద్దు అంటానే, పద అని కాస్త లోన్లీ ప్లేస్లో కార్ ఆపగానే మోక్ష కార్ దిగి ఆ చల్లటి గాలిని ఆస్వాదిస్తూ కారు ముందుకు వెళ్ళి నిలబడింది. మేడం ఇప్పుడు బాగుందా అని అడిగాడు జై మోక్ష వెనకాలకి వచ్చి ఆమెని హత్తుకుంటూ. హా చాలా బాగుందిరా అని జై చేతి మీద చేతులు వేసి ఆ మూమెంట్ని ఫీల్ అవుతూ ఉంటుంది దక్ష మోక్ష. అరగంట గడిచాక ఆమె మెడవంపులో మొహం దాచుకొని, నాకు నిద్ర వస్తుంది, నీకు రావట్లేదా అన్నాడు జై. నేను పొద్దంతా చేస్తుంది అదే, ఇక నాకు నిద్ర ఎక్కడ పడుతుందిరా అని దూరంగా ఒక టిఫిన్ బండి కనబడుతుంటే జై నాకు దోశ తినాలని ఉంది తెచ్చివ్వవా అని అడుగుతుంది మోక్ష క్యూట్గా. జై ఆ బండిని చూసి అక్కడికే వెళ్దామా ఇక్కడికి తీసుకురానా అని అడిగాడు. ఇక్కడికే తీసుకురారా, ఇక్కడే బాగుంది కదా అని రోడ్డు పక్కన ఉన్న బెంచ్పై కూర్చొని అంది మోక్ష. 5 మినిట్స్ మరి ఇక్కడే కూర్చో, ఎక్కడికి వెళ్ళకు అని చెప్పి జై వెళ్ళి మోక్షకి టిఫిన్ అలాగే వాటర్ బాటిల్ కూడా తీసుకొచ్చి ఆమెకు తినిపిస్తూ ఉన్నాడు ఆమె పక్కన కూర్చొని. వావ్ టేస్ట్ చాలా బాగుందిరా అని మోక్ష లొట్టలేసుకొని తింటూ ఉంటే, ఈ లెక్కన నువ్వు డెలివరీ అయ్యే వరకు నువ్వెన్ని అర్ధరాత్రులు ఇలా నాకు నిద్ర లేకుండా చేస్తావే అన్నాడు జై. నాకు క్రేవింగ్స్ వచ్చినప్పుడల్లా నీకు ఇదే పని బాబు, నువ్వు ఆఫీస్లో ఉన్నా కూడా వచ్చి నన్ను తీసుకొని వెళ్ళాలి, నా మూడ్ స్వింగ్స్ అలా ఉన్నాయి మరి ఏం చేయమంటావు అని జై తినిపిస్తూ ఉంటే టిఫిన్ ఫుల్గా తిని వాటర్ తాగి కాసేపు అక్కడక్కడ వాకింగ్ చేసి ఇక వెళ్దామా అని అడిగింది మోక్ష ఆవలింపులు స్టార్ట్ అవుతూ ఉంటే ఆమెకి. పదండి మేడం అని జై కార్ స్టార్ట్ చేయగానే మోక్ష వచ్చి కూర్చుంది. వాళ్ళు వెళ్తూ ఉంటే ఆ టిఫిన్ బండికి కాస్త దూరంలో విక్రమ్ కారు కూడా కనిపించగానే జై కార్ స్లో చేసి చూసేసరికి ఆల్రెడీ అనుకి కూడా టిఫిన్ తినిపిస్తూ కనిపించాడు విక్రమ్. అది చూసి జై నవ్వుకుంటూ, ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళందరికీ same cravings same mood swings ఉంటాయా మోక్ష అని అడిగాడు. నాకున్నాయి, అందరికీ అంటే ఏమో, అయినా ఎందుకురా అలా అడిగావు అని అంది మోక్ష అయోమయంగా. అదిగో మీ అన్నయ్య కూడా మా చెల్లిని మీ అన్నయ్య మా చెల్లి కూడా మనలాగే వచ్చారనుకుంటా, అనుకి టిఫిన్ తినిపిస్తున్నాడు విక్రమ్ అని చెప్పగానే మోక్ష కూడా వాళ్ళిద్దరిని కారులో నుండే చూసి నవ్వుకుంటూ, వాళ్ళని డిస్టర్బ్ చేయడం ఎందుకురా, మనం వెళ్దాం పదా అని ఇక వాళ్ళిద్దరూ కూడా ఇంటికి వెళ్ళిపోయారు.
చాలా ఇంకేమైనా తింటావా? అని అడిగాడు విక్రమ్ అనుకి ఎగ్ దోశ తినిపిస్తూ. చాలు, ఆ కుల్ఫీ కావాలి అని పక్కనే ఉన్న కుల్ఫీ బండి వైపు వేలు పెట్టి చూపించింది అను. సరే తీసుకొస్తాను ఉండవే అని విక్రమ్ హ్యాండ్ వాష్ చేసుకొని అను మూతి నీట్గా తుడిచి తనకి వాటర్ బాటిల్ ఇచ్చి టిఫిన్కి డబ్బులు పే చేసి కుల్ఫీ కొనుక్కొచ్చి అనుకి ఇచ్చాడు విక్రమ్. Thank you Vikram గారు అని ఐస్ క్రీమ్ చప్పరిస్తూ అను కూడా విక్రమ్తో కలిసి కాసేపు అక్కడ వాక్ చేసి ఇంటికి వెళ్ళిపోయారు తర్వాత. వీళ్ళు వెళ్ళేసరికి అన్వి పాప నానమ్మ తాతయ్య దగ్గర హాయిగా బజ్జుకొని ఉంది. ఇక అన్వి పాపని లేపలేక వాళ్ళిద్దరూ రూమ్కి వెళ్ళి హాయిగా నిద్రపోయారు. అలా అందరి జీవితాలు చాలా సంతోషంగా సాగిపోతున్నాయి. ఇక అన్వి పాప అల్లరి అయితే చెప్పక్కర్లే లేదు. ఇక మోక్ష పాపకి బోర్ కొడితే ఇక్కడికి రావడం, లేకపోతే అను అక్కడికి వెళ్ళడం. ఎక్కువ మటుకు అందరూ ఒకే దగ్గర కలిసి ఉండడానికి ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. అందరూ ఒకే దగ్గర ఉంటే సంతోషం అని. ఇక విక్రమ్కి జైకి అయితే అను మోక్ష చెప్పే పనులు చేయడానికే సరిపోతున్నాయి. ఇటు ఆఫీస్ వర్క్తో ఫుల్ బిజీగా ఉంటూ భార్యలు అడిగే కోరిక నెరవేరుస్తూ వాళ్ళు ఫుల్ బిజీగా ఉన్నారు. ఎందుకంటే ఈ టైంలో వాళ్ళు అడిగింది కాదు అంటే ఇక బీభత్సమే కదా. మామూలుగా అయితేనే ఊరుకోరు. ఇలాంటి టైంలో వీళ్ళకన్నా ముందు వీళ్ళ అమ్మ బాబులతో దొబ్బులు పడతాయి అని ముందే అలర్ట్గా ఉండి వాళ్ళు అడగక ముందే అన్నీ తీసుకొచ్చి పెడుతున్నారు ఇద్దరికి. ఇక చూడగానే ఇటు అనుకి 9 నెలలు, మోక్షకి 3 నెలలు రానే వచ్చాయి. ఇక అను శ్రీమంతం కోసం మళ్ళీ విక్రమ్ వాళ్ళ ఇల్లు ముస్తాబయ్యింది. మొదటిసారి ఎంత గ్రాండ్గా చేశారో అని ఊహించుకుంది అను. అప్పుడు వాళ్ళ పెద్దమ్మ వాళ్ళ హడావిడి అంతా ఇంతా కాదు. వాళ్ళ పెద్దమ్మని శ్రీమంతం చేస్తానని మహేశ్వరి గారి ఇంటి దగ్గరే అను శ్రీమంతం చేశారు కదా, అదంతా గుర్తుకొచ్చింది. మళ్ళీ అనుకి అప్పటికైనా ఇంకా ఎక్కువగా అరేంజ్మెంట్స్ చేస్తూ ఉన్నారు ఇక్కడ మంజుల మహేంద్ర గారు, విక్రమ్. ఇక మహేశ్వరి గారు, మంజుల గారు నెల రోజుల నుండి మొదలుపెట్టారు వాళ్ళ శ్రీమంతం కోసం జరిగే షాపింగ్ అంతా కూడా. మోక్ష అను ఎక్కువసేపు బయట తిరగలేరు, ఎక్కువగా నిల్చోలేరు అని వాళ్ళని క్యాన్సిల్ చేసి ఈసారి వీళ్ళిద్దరే వెళ్ళారు. లేకపోతే విక్రమ్కి జైకి మామూలుగా ఉండేది కాదు. అమ్మలు వాళ్ళకి కాస్త పని తగ్గించారని సంతోషపడ్డారు ఇద్దరూ కలిసి. పైగా ఈసారి అమ్మమ్మ నానమ్మతో కలిసి బుడ్డది కూడా వెళ్ళింది షాపింగ్కి, వాళ్ళ అమ్మకి అన్నీ కొనుక్కురావడానికి. ఇక మహేశ్వరి, కళ్యాణ్ గారు, జై, మోక్ష 4 రోజుల ముందే ఇక్కడికి చేరుకోవడంతో ఆ రోజు ఉదయాన్నే అనుని రెడీ చేయడానికి బ్యూటీషియన్స్ అందరూ వచ్చారు. Light pink and gold colour పట్టు శారీలో పుత్తడి బొమ్మలా వెలిగిపోతూ ఉంది అను. తనకి బంగారు నగలు ఒళ్ళంతా అలంకరించి చాలా చక్కగా రెడీ చేశారు. వాళ్ళ మమ్మీకి మ్యాచింగ్ అన్వి పాప కూడా pink colour and gold colour పట్టు లంగా జాకెట్ వేసుకొని విక్రమ్ కూడా భార్యకి కూతురికి మ్యాచింగ్గా వేసుకొని ముగ్గురు కిందికి దిగి వస్తూ ఉంటే ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరి కళ్ళు కూడా వీళ్ళ వైపే ఉన్నాయి. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.